భయపడకుండా ధైర్యంగా త్రీ సెకండ్స్లో జనాలు మిమ్మల్ని వినేలా ఎలా చేయాలో తెలుసా? మీకోసం ఒక చిన్న ట్రిక్ ఇది. ఈసారి ట్రై చేసి నాకు చెప్పండి ఎలా మీరు చేశారు. ఈసారి స్టేజ్ పైన వెళ్ళినప్పుడు ఒక త్రీ సెకండ్స్ సైలెంట్గా ఉండి ఆడియన్స్ ఫేస్నే ఫోకస్ చేసి అందరినీ అబ్జర్వ్ చేయండి. ఒక త్రీ సెకండ్స్ వరకు ఏమీ చేయొద్దు. త్రీ సెకండ్స్ స్టిల్గా నించున్న తర్వాత ఫోకస్ చేసి తర్వాత మీరు అనుకున్న ప్రిపేర్ అయిన టాపిక్ని స్టార్ట్ చేయండి. త్రీ సెకండ్స్ మీరు గ్యాప్ ఇవ్వడం వల్ల ఏం యూజ్ అవుతుందంటే ఆడియన్స్ కూడా ప్రిపేర్ అయి ఉంటారు. దీని ఏదో చెప్పబోతున్నాడు, ఏదో చెప్పబోతుంది అన్న ఇంట్రెస్టింగ్ గ్రాప్తో వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఈ ట్రిక్ని ఫాలో అవ్వి చెప్పండి ఎలా చేశారో. I think it will give you blast. ఇది ట్రై చేసిన తర్వాత you just comment me on this video. ఇలాంటి చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాతో పాటు ఫాలో అవ్వండి, so that you can get all the interesting updates and videos. ఇలాంటి చాలా చాలా వీడియోస్ మీకోసం రెడీగా ఉంచాను. బాయ్.